నా చిన్న కన్నయ్య నాతో మాట్లాడుతున్నాడు. అది కూడా నా క్వశ్చన్స్కి ఎలా రెస్పాండ్ అవుతున్నాడో చూడండి.
ఏంటి నాన్న, అమ్మతో మాట్లాడాలా నువ్వు? ఏం మాట్లాడతావు చెప్పు. అమ్మతో మాట్లాడతావా? అమ్మతో మాట్లాడతావా? ఏం మాట్లాడతావు చెప్పు నాన్న. ఊ, ఊ, ఏం చెప్తున్నావు అమ్మతో? అమ్మంటే నీకు ఇష్టమా? అమ్మంటే ఇష్టమా నీకు? నా బంగారం, నా బంగారు కొండలు. అమ్మంటే ఇష్టమా నీకు? అమ్మంటే ఎంత ఇష్టం నా చిన్న కన్నయ్యకి? నా బంగారు తండ్రి అమ్మతో మాట్లాడుతున్నాడు, అమ్మతో మాట్లాడుతున్నాడు. I love you కన్నా, I love you కన్నా.